నమస్కారం అండి, నేను మీ సునీత, Suni టీవీకి స్వాగతం. ఈరోజు మనకి త్వరలో ఉగాది రాబోతుందండి. శోభకృత్నామ సంవత్సరం ముగిసిపోయి మనకి మళ్ళీ ఏ సంవత్సరం మొదలవుతుంది, అసలు ఉగాది ఎందుకు జరుపుకుంటారు అనేటువంటి విషయాలు తెలుసుకుందామండి. శోభకృత్నామ సంవత్సరం మనకి ఏప్రిల్ ఎనిమిదితో ముగియనుందండి. మనకి తొమ్మిదవ నుంచి క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆ రోజు ఉగాది జరు జరుపుకుంటాము. మన తెలుగువారి అచ్చమైన తెలుగు సంవత్సరాదండి అది. మనకి జనవరి ఫస్ట్ కాదనమాట. మనకి తెలుగువారికి అన్ని హిందూ సాంప్రదాయంలో మనకైతే తెలుగు సంవత్సరాది అంటేనే కొత్త సంవత్సరం మొదలవుతుందంటేనే మనకి ఉగాది తోట అనమాట. ఆ రోజు పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తారు? రైతులకు కానీ రాజకీయ నాయకులకు కానీ మొత్తానికి ఈ వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయి ఏంటనేటువంటివి చెప్తూ ఉంటారు పండితులు. కావున మనకి ఈ సంవత్సరం ఉగాది ఎప్పుడు వచ్చినది, విశేషం ఏంటి అనేటువంటిది మనకి శోభకృత్నామ సంవత్సరం ముగిసి మళ్ళీ కొత్తగా ఏ సంవత్సరం మొదలు కాబోతున్నది అనేటువంటిది తెలుసుకుందామండి. ఏటా చైత్రమాసం పాడ్యమి రోజున ఉగాది జరుపుకుంటారండి. హిందువుల్లో జరుపుకునే అతి ముఖ్యమైన తెలుగువారి పండుగ అండి ఇది. ఈ ఏడాది ఏప్రిల్ పద్దెనిమిది అమావాస్యతో శోభకృత్ నామ సంవత్సరం పూర్తవుతుంది. ఏప్రిల్ తొమ్మిది నుంచి క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుందన్నమాట. ఈ రోజునే ఉగాది పండుగ జరుపుకుంటారండి. అప్పటి నుంచి చైత్రమాసం ప్రారంభమవుతుంది. ఆ రోజు నుంచి చైత్ర నవరాత్రులు కూడా ప్రారంభం కాబోతున్నాయండి. యుగ అని అనగా మనకి యుగ ఆది అనే రెండు పదాల నుంచి మనకి ఉగాది అని వచ్చిందండి. ఈ సమయం కాలంలో స్పష్టమైన మార్పులు మొదలవుతాయండి. కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ ఉగాది అందరూ చాలా సంతోషంగా ఉగాదికి స్వాగతం పలుకుతామన్నమాట. తెలుగు ప్రజలు ఈ పండుగను ఉగాదిగా జరుపుకుంటే మరాఠీలు మరాఠీలు మాత్రం గుడి పడ్వా అనేటువంటి పండుగగా జరుపుకుంటారు. తెలుగు సంవత్సరాల పేర్లు ఎలా వచ్చాయనేది తెలుసుకుందామండి. మనకి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు తెలుగు సంవత్సరం క్రోధినామ సంవత్సరంగా పిలుస్తారండి. క్రోధి అంటే కోపం కలిగించడం అని అర్థం అన్నమాట. ఈ తెలుగు సంవత్సరాలు అరవై ఉంటాయండి.
ప్రభవ నుంచి మొదలై అక్షయతో పూర్తవుతాయి. మళ్ళీ ప్రభవతో ప్రారంభమవుతుందన్నమాట. ఈ సంవత్సరాలకు పేర్లు పెట్టడం వెనుక చాలా కథలు కూడా ఉన్నాయండి. శ్రీకృష్ణుడికి పదహారు వేల మంది భార్యలు ఉండగా వారిలో సందీపని అనేటువంటి రాజకుమారికి అరవై మంది పిల్లలు ఉన్నారండి. వారి పేర్లు తెలుగు సంవత్సరాలుగా పెట్టారని కూడా చెప్తారు. అలాగే నారదుడి సంతానం పేర్లు కూడా వీరికి పెట్టారని మరొక కథ కూడా చెప్పుకొస్తుంటారండి. పురాణాల ప్రకారం అయితే దక్ష ప్రజాపతి కూతురు పేర్లు కూడా ఇవేనంటారు. చాంద్రమానాన్ని అనుసరించి ఉగాది పండుగను నూతన సంవత్సరంగా జరుపుకుంటారు. గతాన్ని విడిచిపెట్టి కొత్త జీవితంలో కొత్త ఆశయాలతో ఆశలతో ముందడుగు వెయ్యాలని కోరుకుంటూ ఉగాది వేడుక జరుపుకుంటారండి. ఇలా కొత్త జీవితానికి నాంది పలుకుతూ సంతోషం, శ్రేయస్సు, శాంతిని ప్రజలకి ఇవ్వాలని మన హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడటండి. విశ్వం సృష్టించిన మొదటి రోజే ఉగాది అని నమ్ముతారండి. అందుకే దీనికి యుగ ఆది అనేటువంటి దాన్ని మనం కట్ చేసి ఉగాది అని పిలుచుకుంటారనమాట. ఇలా ఉగాది రోజు ఏం చేయాలి? ఉగాది నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. కొత్త జీవితానికి స్వాగతం పలుకుతూ ఈ పండుగ రోజు అందరూ ఉత్సాహంగా జరుపుకుంటారండి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదులలో కానీ బావిల దగ్గర లేదా ఇంటి దగ్గర అయినా సరే స్నానమాచరించి ఆ రోజు కొత్త బట్టలు ధరిస్తారు. గుమ్మానికి మామిడి ఆకులతో, పూలతో పసుపు కుంకుమలు పెట్టి అలంకరిస్తారు గుమ్మాల్ని. ఇంట్లో పూజ చేసుకుని షడ్రుచుల సమ్మేళమైనటువంటి ఉగాది పచ్చడిని ఆ రోజు స్వీకరించి దేవుడికి నైవేద్యంగా పెట్టి మనం కూడా ప్రసాదంగా స్వీకరిస్తుంటాము. ఎన్నో భావోద్వేగాల ఆటుపోట్లకు ఈ ఉగాది పచ్చడి సంకేతంగా చెప్తారండి.
ఈరోజు చేసే ఈ ముఖ్యమైన పని సాయంత్రం పూట పంచాంగం చదువుతారండి. మనకి పండితులు, పురోహితులు ఆ రోజు సాయంత్రం పూట మనకి పంచాంగ శ్రవణం వినిపిస్తుంటారు. ఉగాది పండుగ రోజు ముఖ్యమైన ఘట్టం ఇదండి. కొత్త సంవత్సరంలో అయితే రాశి ఫలాలు ఎవరెవరికి ఎలా ఉంటాయనేది అందరూ తప్పనిసరిగా తెలుసుకుంటుంటారండి. ఈ సంవత్సరం పాడి పంటలు మొత్తం కూడా ఈరోజు విన్నవిస్తుంటారనమాట పురోహితులు. పంచాంగ శ్రవణం ఎందుకు చేస్తారనేది కూడా తెలుసుకుందామండి. ఈరోజు సాయంత్రం వేళ ఉగాది రోజు పంచాంగ శ్రవణం కొత్త ఏడాది రాశి ఫలాలు, గ్రహస్థానం ఎలా ఉన్నాయి, ఆదాయ వ్యయాలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ఆరాటంగా ఉంటుందండి కొత్త సంవత్సరం రోజు కాబట్టి. ఇలా పంచాంగ శ్రవణం వినడం వల్ల సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బుద్ధి బలాన్ని, కేతువు ఆధిపత్యాన్ని ఇస్తారని నమ్ముతారు. పంచాంగ శ్రవణంలో తిథి, వారం, నక్షత్రం, యోగం, కరుణ ఫలితాలన్నీ తెలుసుకోవడం వల్ల గంగా స్నానం చేసినటువంటి పుణ్యఫలాన్ని పొందుతారండి. ఇలా పుణ్యఫలం పొందుతామని మన పెద్దలు పురోహితులు కూడా చెప్తుంటారండి. పూర్వకాలంలో అయితే కొత్త ఏడాది వర్షపాతం ఎలా ఉండబోతుంది, ఏ పంటకి ఎటువంటి అనగా ఎటువంటి రేటు డిమాండ్ ఉండబోతుంది, ఏ రంగంలో ఎలాంటి లాభాలు పొందుతారు, ఖర్చులు ఎలా ఉంటాయి, వాటి విషయాలన్నీ తెలుసుకోవడానికి ఇదొక మార్గంగా భావిస్తారండి. అలా ఇప్పటికి మనం కూడా అదే ఆచారాన్ని పాటిస్తున్నారండి. ఇలా మనము ఉగాది రోజు చక్కగా పంచాంగ శ్రవణం విని ఉగాది పచ్చడిని రుచి చూసి ఆ షడ్రుచుల సమ్మేళనాన్ని మనం ఆస్వాదించడం వల్ల మనకి ఈ కొత్త సంవత్సరం మొత్తం వచ్చేటువంటి ఆటుపోట్లను తక్కు తట్టుకునేటువంటి శక్తి ఇస్తారని నమ్మకం. కావున ప్రతి ఒక్కరూ ఉగాది రోజు చక్కగా పూజలు నిర్వహించుకొని కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ ఉగాది పచ్చడిని రుచి చూసి ఆనందంగా సంవత్సరం మొత్తం గడపాలని కోరుకుంటూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. Thank you so much for watching. జై శ్రీరామ్. లలితార్పణమస్తు.